GitaMadhurimalu 8వ అధ్యాయానికి బీజం. కృష్ణ పరమాత్మ 7వ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ముగింపుగా సకామ భక్తి నిష్కామ భక్తుల గురించి వివరిస్తూ నిష్కామ భక్తి గురించి చెప్తాడు. నిష్కామ భక్తి గురించి నిజానికి 29, 30 శ్లోకాల్లో చెప్పాలి. కానీ అక్కడ కృష్ణ పరమాత్మ అంత ప్రత్యక్షంగా నిష్కామ భక్తి గురించి చెప్పకుండా తన చిలిపితనం చూపిస్తున్నాడు. దానివల్ల 29, 30 శ్లోకాలు 8వ అధ్యాయానికి బీజ శ్లోకాలు అయ్యాయి. ముందు శ్లోకాలు చూద్దాం. 7, 29. జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యతన్తి యే తే బ్రహ్మ తద్విదు కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. 7, 30. సాధిభూతాదిదైవం మాం సాధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్తచేతసః. నిష్కామ భక్తి ఎప్పుడు మొదలవుతుంది? నా ఆనందానికి కానీ నా దుఃఖానికి కానీ కారణం బాహ్య ప్రపంచం కాదు, నేనే నా ఆనందానికి దుఃఖానికి కారణం అని తెలిసినప్పుడు. నేనే ఎలా రెండింటికి కారణమవుతాను? నన్ను నేను సరిగా అర్థం చేసుకుంటే నేను ఆనందానికి కారణం, నన్ను నేను తప్పుగా అర్థం చేసుకుంటే దుఃఖహేతువుని. నాకు ఆత్మజ్ఞానం కలిగితే నేనే ఆనంద స్వరూపాన్ని. ఎప్పుడైతే ఈ స్పష్టత వస్తుందో అప్పుడే నాలో జిజ్ఞాస ఏర్పడుతుంది. అప్పుడే నేను జిజ్ఞాస భక్తుణ్ణి అవుతాను. జరామరణ మోక్షాయ, సంసారం నుంచి మోక్షం పొందటానికి. సంసారంలో అనేక సమస్యలు ఉంటాయి, కానీ అన్నిటికన్నా ఎక్కువ భయపెట్టే సమస్యలు జరామరణాలు, అంటే వృద్ధాప్యం, చావు. మనకి మరణించాలని ఉండదు, నాకేం భయం లేదని చెప్తాం, కానీ మరణం సమీపిస్తోందంటేనే భయపడతాం. అందువల్ల చాలామంది నేను కష్టపడకుండా పోవాలనో లేదా నిద్రలో పోవాలనో అంటారు. అలాగే వృద్ధాప్యంలో ఇంద్రియాల శక్తి సన్నగిల్లుతుంది, కానీ మనసు హుషారుగానే ఉంటుంది. అందువల్ల ఏదో ఒకటి తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. ఆ విధంగా వృద్ధాప్యం, మరణం పెద్ద సమస్యలు. ఏ యతంతి, కొంతమంది వీటి నుంచి స్వేచ్ఛ కోరుతారు. మాం ఆశ్రిత్య, నన్ను శరణు పొందుతారు. కొంతమంది కాలానికి అతీతంగా ఎదుగుదామని చూస్తారు. జరామరణాలు కాలాన్ని సూచిస్తాయి. కాలాతీతంగా ఎదగాలి అంటే వస్తువుకి కూడా అతీతంగా ఎదగటం.
వస్తువుకి అతీతంగా ఎదగటం అంటే అపరాప్రకృతికి అతీతంగా ఎదగటం. అపరాప్రకృతికి అతీతంగా ఎదగటం అంటే పరాప్రకృతికి వెళ్ళటం, పరాప్రకృతిని తెలుసుకోవడానికి ప్రయత్నించటం. తద్విదుహు, వారు పరాప్రకృతిని ఖచ్చితంగా తెలుసుకుంటారు. పరాప్రకృతి శాశ్వతమని, శాంతి భద్రతలకు మూలమని, ఆనందహేతు అని తెలుసుకుంటారు. అంటే వారు అపరాప్రకృతి పరాప్రకృతి రెండూ తెలుసుకుంటారు. ఇంతవరకు ఇష్టదైవాన్ని కొలవటం వల్ల భగవంతుని యొక్క అపరాప్రకృతి మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు నిర్గుణ ఈశ్వరుడు కూడా తెలుసు. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే వారికి భగవంతుని గురించి సంపూర్ణంగా తెలుసు. కానీ కృష్ణ పరమాత్మ ఇక్కడ తన చిలిపితనం చూపిస్తున్నాడు. ఆయన చెప్పాలనుకున్నది నిష్కామ భక్తులు పరాప్రకృతిని అపరాప్రకృతిని కూడా తెలుసుకుంటారు అని. పరాప్రకృతి అంటే భగవంతుని యొక్క ఉన్నత స్థాయి అని, అపరాప్రకృతి అంటే వ్యావహారిక స్థాయి అని చూసాం. కానీ కృష్ణ పరమాత్మ పరాప్రకృతి అపరాప్రకృతి పదాలు వాడకుండా కొత్త పదాలను పరిచయం చేస్తున్నాడు. సహజంగా ఈ కొత్త పదాలు ఏమిటో తెలుసుకోవాలనే కుతూహలం అర్జునునికి కలుగుతుంది. ఆ కుతూహలం రేకెత్తించడం ద్వారా 8వ అధ్యాయానికి ఇక్కడే బీజం వేశాడు కృష్ణ పరమాత్మ. తే తద్ బ్రహ్మ కృష్ణం, వారు బ్రహ్మను సంపూర్ణంగా తెలుసుకుంటారు. అఖిలం కర్మ, వారు కర్మను సంపూర్ణంగా తెలుసుకుంటారు. అధ్యాత్మం, అధ్యాత్మాన్ని కూడా సంపూర్ణంగా తెలుసుకుంటారు. ఇక్కడ 3 కొత్త పదాలను ప్రవేశపెట్టాడు. అవి బ్రహ్మ, కర్మ, అధ్యాత్మం. వాటి అర్థాలు మనం ఇప్పుడు చూడము, 8వ అధ్యాయంలోనే చూస్తాం. 30వ శ్లోకంలో ఇంకో 3 కొత్త పదాలను ప్రవేశపెడతాడు. సాది భూతాది దైవం మాం సాది యజ్ఞం చ, వారు ఈ 3 అంశాలను కూడా తెలుసుకుంటారు అంటున్నాడు. అవి అధిభూతం, అధిదైవం, అధియజ్ఞం. అంటే వీటితో కలిపి మొత్తం 6 అంశాలు తెలుసుకుంటారు. అవి మళ్ళీ చూస్తే బ్రహ్మ, కర్మ, అధ్యాత్మం, అధిభూతం, అధిదైవం, అధియజ్ఞం. వీటి రహస్యం తెలుసా మీకు? ఈ 6 పరాప్రకృతి అపరాప్రకృతుల మేలు కలయిక. వీటినే వేరే పేర్లతో వివరించబోతున్నాడు. తెలివైన వారు ఈ 6 తెలుసుకోవడమే కాక మరణకాలంలో కూడా వీటిని గుర్తుపెట్టుకుంటారు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ప్రయాణకాలే పిచ మాం, పరాప్రకృతి అపరాప్రకృతుల మేలు కలయికనైన నన్ను మరణంలో కూడా ఈ జ్ఞానులు గుర్తుపెట్టుకుంటారు. ప్రయాణకాలంలో నన్ను గుర్తుపెట్టుకుంటారు అని కృష్ణ పరమాత్మ అనటం వల్ల మనలో 2 ప్రశ్నలు ఉదయిస్తాయి. మరణకాలంలో ఈశ్వర స్మరణం గురించి ఎందుకు ఇంత ప్రత్యేకించి చెప్తున్నాడు? ఇప్పుడు మన హాయిగా ఉన్న మరణకాలం ఇంకా ఆసన్నం అవ్వలేదు కదా అని ఒక ప్రశ్న.
2, మరణకాలంలో భగవంతుడు ఎలా గుర్తుకు వస్తాడు? నిజం చెప్పాలంటే మరణకాలంలో ఈశ్వర స్మరణ తప్ప అన్నీ గుర్తుకు వస్తాయి. ఎక్కడో దూరంగా ఉన్న మనవడో మనవరాలో గుర్తుకు వస్తుంది. ఎవరో ఎప్పుడో అప్పు తీసుకుని తిరిగి ఇవ్వని విషయం గుర్తుకు వస్తుంది. వీటన్నిటినీ కాదని భగవన్నామ స్మరణం చేయటం ఎలా అంటే 8వ అధ్యాయంలో అర్జునుని ప్రశ్న, దానికి కృష్ణ పరమాత్మ జవాబు ద్వారా తెలుసుకుంటాం. ప్రయాణకాలేపి యుక్తచేతసః. ప్రయాణకాలం అంటే మరణ సమయంలో, యుక్తచేతస అంటే మనసును అదుపులో పెట్టుకున్న వారు. మాం విదుహు, విదుహు అంటే స్మరిస్తారు. ఎవరు? నిష్కామ భక్తులు. దీనితో కృష్ణ పరమాత్మ 2 రకాల భక్తులను అంటే సకామ భక్తి, నిష్కామ భక్తి చెప్పి వాటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని కూడా ముగిస్తూ ఈ అధ్యాయాన్ని ముగిస్తున్నాడు. దీని ఆధారంగా చేసుకుని అర్జునుడు 8వ అధ్యాయంలో 7 ప్రశ్నలు వేస్తాడు. ఓం తత్సత్. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.